నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఆ యొక్క ఫ్లాగ్ హాస్టింగ్ కార్యక్రమంలో మాట్లాడిన ముచ్చట్లు మీరు ఉన్నారు. అయితే దీనికి ఈ ఆంధ్రజ్యోతి ఏమని రాసిందంటే, ఏబిఎన్ రాధాకృష్ణ గారు దీన్ని సపరేట్గా రచిస్తారన్నట్టు. తెలంగాణ పైన విషయాన్ని చిమ్ముడు, తెలంగాణని ఉక్కుపాదం వేసి తొక్కాలి, తెలంగాణ రాష్ట్ర వ్యవస్థని ఆగం చేయాలనే ఆ యొక్క కాన్సెప్ట్లో చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి అనుకున్నాం కదా. అందులో మూడో భాగం కూడా ప్రధానంగా ఆంధ్రజ్యోతి పేపరోడు, గుర్తుపెట్టుకోండి. దయచేసి ఈ పేపర్లో చదివేది ఏది కూడా నిజం ఉండదు అన్నీ నిన్న రేవంత్ రెడ్డి ఆ మాట్లాడేందుకు కానీ ఈయన దాన్ని అతిశయోక్తి ఉపయోగించి అధికంగా రాయడం కూడా జరిగింది. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది ఏంటంటే KCRని ఏమనుకుంటున్నారు వీళ్ళంటే, ఒక మాటలో చెప్పాలంటే ఒక కోడి పిల్ల అని, లేకుంటే ఓ చిన్నపాటి ఏదైనా జంతు పిల్లలు కానీ అలాంటి పిల్లలు తీసుకొచ్చినంత ఈజీగా తీసుకొస్తాం అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఈ యొక్క కుల పిచ్చి మీడియా వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సో నేను ఏం చెప్తున్నా అంటే, కేసీఆర్ గారు ఊహల్లో కూడా మీరు రారు, గుర్తుపెట్టుకోండి. ఆయన ఊహల్లో కూడా మిమ్మల్ని రానియడు. కేసీఆర్ గారు అంత డిస్టెన్స్లో ఫామ్ హౌస్ ఉందనగా ఆడనే మిమ్మల్ని రానియరు, ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. ఫామ్ హౌస్ దాకా పోవుడు కాదు, అక్కడికే మిమ్మల్ని రానియరు. చలో చూద్దాం ఒకసారి. ఫామ్ హౌస్లో దాక్కుండా లాక్కొచ్చి లోపలేస్తాం. గత ప్రభుత్వంలో హైదరాబాద్ను గేట్వే ఆఫ్ డ్రగ్స్గా మార్చారు. ఏమంటాడు? ఫామ్ హౌస్లో దాక్కున్న లాక్కొచ్చి లోపలేస్తామట. ముందు నీకు ఓటుకు నోటు కేసుల ముందు జైలుకు పోకుండా ఆపుకో, ఓటుకు నోటు కేసుల ముందు జైలుకు పోకుండా ఆపుకో. రెండోది, మీ అన్నదమ్ములు చేస్తున్న దందాల్లో నీ పాత్ర ఉంది అని కూడా దాంట్లో తెలిసి నువ్వు కూడా జైల్లో పోయే విషయాన్ని నువ్వు ఆపుకో, మొదలు ఆపుకో. ఏమంటాడు? ఫామ్ హౌస్లో దాక్కున్న లాక్కొచ్చి లోపలేస్తాం. నీ మీద ఆల్రెడీ 83 క్రిమినల్ కేసులు ఉన్నాయి. అవి ఎప్పుడు ఓపెన్ అయ్యి నిన్నెప్పుడు లోపలేస్తారో అది కొంచెం మైండ్లో పెట్టుకొని నువ్వు లోపల పోకుండా చూసుకో చాలు. ఇంకోమంటాడు, గత ప్రభుత్వంలో హైదరాబాద్ను గేట్వే ఆఫ్ డ్రగ్స్గా మార్చారు. నీ హయాంలోనే మహారాష్ట్ర పోలీసులు వచ్చి వాగ్దేవి ఇన్స్టిట్యూట్ల ఆ రీసెర్చ్ సెంటర్ల డ్రగ్స్ని తయారు చేస్తూ ఉంటే నీ ప్రభుత్వంలో కదా 22 నెలలు గడిచిన ప్రభుత్వంలో డ్రగ్స్ దగ్గర దగ్గర 12,000 కోట్ల రూపాయలు విలువ చేసే డ్రగ్స్ని మహారాష్ట్ర ఈగల్ ఫోర్స్ పట్టుకునేందుకు నీకు సోయి లేదంటే అందులో నీ హస్తం ఉన్నట్టే కదా. మరి డ్రగ్స్ గేట్ వే ఆఫ్ హైదరాబాద్ అని మార్చింది ఎవరు? రేవంత్ రెడ్డి. మొదలు గత ప్రభుత్వం ముచ్చట తీయకు, ఈరోజు నువ్వేం చేస్తున్నావు అనేదే చెప్పాలా. గతం గతహ, ప్రజెంట్ ఏంది అది మాట్లాడుకోవాలి. ఆ భూతాన్ని కూకటి వేళ్లతో పెకిలించేందుకు మేము ఈగల్ ఫోర్సు తీసుకువచ్చాం. ఈగల్ ఫోర్స్ వీళ్ళు తీసుకురాలా, మహారాష్ట్ర పోలీసులు వచ్చారు, వీళ్ళు తీసుకురాలా. ఎవరి మిత్రులైన బంధువులైన వదలం. అందులో పాత్రధారులు సూత్రధారులు మీ వాళ్ళే, అందులో చేతులున్నలో మంత్రి పదవి మంత్రి చేతే ఉంది. ఇంకా వదలమనే డైలాగులు దేనికి? జెండా ఆవిష్కరణ రోజు కూడా అబద్ధాలైంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రాన్ని గంజాయి డ్రగ్స్ రహితం చేస్తాం, నిజం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విచ్చలవిడి ఎక్కడ డ్రగ్స్ దొరకాలంటే చాక్లెట్ దొరికినట్టు దొరుకుతుంది. ఇప్పటికిప్పుడు చిటికేస్తే డ్రగ్స్ వచ్చేస్తుంది. ఆ తీరుగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రాబ్లం జరుగుతూ ఉంటే ఆయన ఏమంటాడు? ఈగల్ ఫోర్స్ని దింపుతాం, ఇందులో ఎంత పెద్ద మంది మనిషి అయినా లాక్కొని తీరుతాం అంటాడు. అకస్సుతో ఫ్యూచర్ సిటీని అడ్డుకుంటున్నారు. నీ ఫ్యూచర్ సిటీ ఏందో, నీ లొల్లేందో మాకేం అర్థం కావట్లా. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఏ సందర్భాల్లో కానీ, ఏ సమయంలో కానీ, ఏ స్టేజ్ మీద కానీ ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడలేదు, మేము వినలేదు కూడా. కానీ ఈరోజు నీ లాభాల కోసం ఫ్యూచర్ సిటీ ఏందో, అందులో రైతులు వచ్చి పనిచేస్తారా? తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు అందులో ఉద్యోగాలు దొరుకుతాయా? నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరుకుతాయా? లేకుంటే మహిళలకు ఉద్యోగాలు దొరుకుతాయా? లేకుంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఏం దొరుకుతుంది అందులో? ఒక్కటి చెప్పు, నీ ఫ్యూచర్ సిటీలో ఏం దొరుకుతుంది? ఎవరికి దొరుకుతుంది? నీ కుటుంబం లాభం పొందడం తప్ప ఈరోజు తెలంగాణ కుటుంబానికి ఏమైనా లాభం అయ్యేది ఉందా? లేదు. విద్యనే మనందరి విజయానికి వజ్రాయుధం అట అవుపడుతుంది. అంటే గవర్నమెంట్ వ్యవస్థని కూలగొట్టి ప్రైవేట్ వైపు తరలించే విధంగా లక్ష్యాలు వీళ్ళయి. ఇందిరమ్మ ఇల్లు పేదల ఆత్మగౌరవ ప్రతీకలు, అది కాంగ్రెస్ కార్యకర్తలకు తప్ప వాళ్ళ యొక్క బినామీలకు తప్ప ఎవ్వరికి దక్కట్లా. డిసెంబర్ 9న తెలంగాణ రైజింగ్ 2047 ప్రణాళిక ప్రకటిస్తాం. అబ్బాబ్బాబ్బా, నీకెందుకయ్యా రాందాని గురించి కాందాని గురించి నీకెందుకు? 2047 ఆ టైంకి అట ఆయన రైజింగ్ ప్రణాళిక ప్రకటిస్తారట. ఇక వల్ల కాదు ఈయన గురించి మాట్లాడు. కానీ మేధావులు సూచనలు సలహాలు ఇవ్వాలి. ప్రజాపాలన దినోత్సవంలో సీఎం రేవంత్ భాష నైపుణ్యాలు క్రీడలు మేళవింపులతో తెలంగాణ విద్యా విధానం సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఒక లెక్కని చెప్పాలంటే అబ్బో మన వల్ల కాదు, ఈ మనిషితోటి చేసుడు మన వల్ల కాదు. ఫామ్ హౌస్ నుంచి లాక్కు వస్తా అంటాడు, డ్రగ్స్ని మార్చింది గత ప్రభుత్వమే అంటారు. నాకు అర్థం కావట్లా, గత ప్రభుత్వంలో ఏముంది, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు, ఏం చేయబోతున్నావు, గది చెప్పు. నువ్వు ఏం చేసినావో చెప్పు, ఏం చేయబోతున్నావో చెప్పు. ఈ ఫార్మాసిటీలు, ఈ లేనిపోని లస్కులో లుటపీసే వరాలు, ఇది కాదు. కేసీఆర్ గారి లెక్క ఆలోచించు, కేసీఆర్ గారి యొక్క మేధస్సును పెంచు. నీకు జనవల రాదు. నువ్వు ఉన్నది సంపాదించుకోవడానికే, ప్రజల్ని ఆగం చేయడానికే అనేది మాకు ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది. రాష్ట్ర ప్రజలకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. దోచుకోవడం దాచుకోవడం తప్ప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు ఒక్కటి చెప్పండి, ఒక్కటి ఏం చెప్పడు. ఆయనకు అసలు ఆలోచన ఎట్లా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. కేసీఆర్ గారిని లాక్కొచ్చేస్తా ఏదో చేస్తా అంటున్నా, కానీ రేవంత్ రెడ్డిని ఊహించని విధంగా లోపలికి పోతాం. నిన్ను జైల్లో పంపిస్తారు. తెలంగాణ యావత్ సమాజం ఏకమై నిన్ను జైలుకు పంపిస్తారు. రాష్ట్ర ప్రజలకు ఒకటే విన్నపం, ఈ భారతదేశంలో హయ్యెస్ట్ క్రిమినల్ సంఖ్య నమోదైంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద 87 కేసులు 83 కేసులు ఉన్నాయి. అందులో 73 కేసులు తీవ్రమైనవి, బెయిల్ రానివి. ఈరోజు కేంద్రాన్ని మేనేజ్ చేసుకుంటూ జైలుకు పోకుండా ఉంటుండే తప్ప, ఇన్ కేస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం పదవి నుంచి తొలగిపోతే 1000 కేసులకు పైగా కేసులు అయితే నాకు తెలిసి తన జీవితం తీహార్ జైల్లోనే గడపాల్సి ఉంటుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి రాతలు రాసే ఈ యొక్క ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కూడా రాబోయే రోజుల్లో ఇదే తెలంగాణ ప్రజలతోటి మంచి సన్మాన సత్కార్యాలు కూడా ఉన్నాయనేది ఆయన మర్చిపోతున్నాడు.